లో లిఫ్ట్ దాదాపు 10-15 సంవత్సరాల నుంచి లిఫ్ట్ ఉన్నది. అది ఇప్పుడు 10 సంవత్సరాలు మూడు చైర్మన్లు ముగ్గురు కలిసి ఇప్పుడు దాన్ని చాలు చేసిండ్రు, రన్నింగ్ అయింది.
మాజీ చైర్మన్, వైస్ చైర్మన్
ఇప్పుడు కొత్తగా సంవత్సరం అవుతుంది, దాన్ని మూతబడి ఉన్నది. ఎవరైతే వాళ్ళు నేను చైర్మన్ నేను చైర్మన్ అంటారు, కానీ ఎవరు కూడా లిఫ్ట్ చాలు చేస్తలేరు. మాకు రెండు, ఒకటి పెద్ద చెరువు 106 ఎకరాలతో ఉన్నది, కుంట 6 ఎకరాలతో ఉన్నది. మాకు దగ్గర 106 ఎకరాలు 6 ఎకరాలతో ఉన్న చెరువు కుంట అది నిండితే మాకు ఊరందరి బోర్లు వస్తాయి. అది ఇప్పుడు నిండుతలేదు, నిండలే. వర్షాలు ఏమి ఈసారి లేవు కాబట్టి దాన్ని అందులో నీళ్లు పెట్టి అది లిఫ్ట్ నీళ్ళు వస్తే మాకు కుంట నిండుతుంది. దాన్ని దయచేసి అందరు కలిసి మాకు కుంట నింపితే మాకు ఊర్లే జెట్ పంపులన్నీ మాకు అన్నీ మంచిగా ఉంటాయి, నీళ్ళు వస్తాయి.
నీళ్ళు వస్తాయి. ఊరంతా వస్తున్నాడు, వేరే ఊళ్ళంతా వస్తున్నాడు.
దయచేసి దాన్ని ఈడీ గారికి ఇంటిమేషన్ ఇచ్చినాం, ఏఈ గారికి ఇచ్చినాం, 2-3 సార్లు అందరికీ చెప్పినాం, కానీ ఎవరు పట్టించుకుంటలేరు.
అన్ని చుట్టుప్రక్కల ఊళ్ళు అని కుంటాలే నిండితే ప్రెషర్ నిండాల, ప్రెషర్ ఉంటేనే పంటలు వండుతాయి.
దయచేసి దీన్ని శ్రద్ధ తీసుకొని మాకు త్వరలో లిఫ్ట్ చార్జ్ చైర్మన్ ఎన్నుకొని బాడీని ఏర్పాటు చేసి మాకు తొందరగా లిఫ్ట్ చార్జ్ చేస్తే మాకు కుంట నింపిస్తే మాకు ఆనందమే.
ఎందుకు చాలు చేస్తలేరు లిఫ్ట్ మరి?
ఏమో మరి చాలు చేస్తున్నామని వాళ్ళు లిఫ్ట్ చైర్మన్ నేనున్నా నీవున్నా అని అంటుండ్రు, ఎవరు కూడా చైర్మన్ నేను అని కూడా వస్తలేడు.
ఊళ్ళో ఉంటాయి కదా
హ్మ్.
ఆ రమణ అని చైర్మన్ అంటున్నారు కాబట్టి ఇప్పటిదాకైతే లిఫ్ట్ చాలు చేయాలి. మరి ఎందుకు చాలు చేసిండో మరి ఆయన చైర్మన్ ఎవరు అనుకున్నారో ఏమో కాదు.
చైర్మన్ విలేజ్లో ఉన్నాడు,
ఇప్పటిదాకా 3 లక్షల రూపాయలు తీసుకున్నాడు విలేజ్ కమిటీ.
హ్మ్. హ్మ్.
రైతులే కావు, మన విలేజ్ కమిటీ 3 లక్షల రూపాయలు తీసుకున్నాడు.
హ్మ్.
మరి అవి ఎందుకు తీసుకున్నాడో ఏమైందో అది మాకేం తెలియదు. అందుకని మరి శ్రద్ధ తీసుకొని మాకు
మరి ఆ
మాకు లిఫ్ట్
ఎమ్మటే లిఫ్ట్ చాలు చేయాలి.
చైర్మన్ విలేజ్లో ఉన్నాడు,
చాలు చేయాలి తొందరగా. చెరువు పెద్ద చెరువు కుంట నింపాలా.
విలేజ్లో ఉన్నాడు ఆయన,
విలేజ్లో ఉన్నాడు,
విలేజ్ లో ఉన్నాడు.
ఓటక్కు లేదు ఆయనకు, సభ్యత్వం లేదు, సభ్యత్వం లేదు, ఇంకా ఓటక్కే లేదు దత్తపురంలో.
సభ్యత్వం లేదు.
హ్మ్.
ఎవరో చైర్మన్ వచ్చి
నేను చైర్మన్ అని బోర్డు పెట్టుకుంటున్నాడు, మరి ఎందుకు అర్థం కాదు.
అధికారిగా కూడా వాళ్ళు వాళ్ళు చేసుకున్న చైర్మన్ వాళ్ళే చేసుకున్నారు అంతే.
మరి మీ గవర్నమెంట్ అది ఎట్లా ప్రతిపాదిస్తుందో కూడా అర్థం కాక.
మాకేం రైతులం చేయలేం మేము.
హ్మ్. హ్మ్.
3 లక్షలు తీసుకున్నాడు.
రైతులమైనని
3 లక్షల రూపాయలు తీసుకోడు విలేజ్ కమిటీ, మళ్ళీ రైతులే కావు.
లిఫ్ట్కి ఎలాంటి సంబంధం లేకుండా ఉంటున్నాడు. మర్రా విలేజ్లో ఉన్నాడు, దత్తాపూర్లో ఉన్నాడు, నందిపేటలో ఉంటాడు.
హ్మ్.
ఎవరైనా ఫోన్ చేస్తే రెస్పాన్సిబుల్ ఇయ్యకొచ్చిండు.
హ్మ్.
ఏమన్నా అంటే ఇంకా నాకు పైసలు ఇవ్వాలా, 2
ఫోన్ చేస్తే
మాకు డబ్బులు ఇంకా పైసలు అందరూ విలేజ్ మొత్తం ఇయ్యాలంటాడు.
లక్షలు ఇవ్వాలా, నీకు చేస్తాడు
హ్మ్.
అని.
ఊళ్ళో ఉంటే వాళ్ళన్నా ఇస్తారు కదా. నువ్వు ఏమన్నా ఉండి పైసలు ఇస్తలేరంటే అసలు కానని రా ఊళ్ళే. ఎప్పుడు వస్తావు
హ్మ్.
మొన్న కూడా 15 ఆగస్టు రోజు ఖాళీ చాబీలు తీసుకున్నాడు ఆయన.
ఎప్పుడు పోతావు వాళ్ళకి తెలుసు.
చైర్మన్ కాకుండా ఆయన ఇప్పుడు ఆయనకు ఏమి లేకుండా చాబీలు తీసుకొని దగ్గర పెట్టుకున్నాడు. మరి మేమన్నా ఇంత ఖర్చు పెట్టుకొని కుంట నింపుకుంటామన్నా కూడా చాబీలు ఇస్తలేడు, ఎన్నుకుంటాం కదా.
చేపలు ఇస్తే ఇంకో చైర్మన్ ఎన్నుకుంటాం కదా.
హ్మ్.
ఇప్పుడు చైర్మన్ అవసరం లేదు మాకు.
ఆయన చైర్మన్ కాడు, అసలు ఎన్నుకున్నాడు, ఆయన చైర్మన్ లేడు, అధికారికంగా చైర్మన్ కాడు.
అధికారికంగా ఎన్నుకోబడలే.
మేము అధికారికంగా ఈడీకి ఇచ్చినాము, ఈడీ వచ్చి గ్రామ పంచాయతీల నోటిఫికేషన్ ఇస్తాడు. అప్పుడు తర్వాత చైర్మన్ ఎన్నుకొని బాడీని ఎన్నుకొని మేము ఈడీ దగ్గరకు ఈడీ దగ్గర ద్వారా దాన్ని అధికారికంగా చేసుకుంటాం.
మరి చైర్మన్ అయినా కాదన్నప్పుడు మీరు పైసలు వాళ్ళకి ఇచ్చారు?
అది చెప్తున్నా కదా, అధికారికంగా మేమున్నా, నేనున్నా, నేను మంచిగా చేస్తా, నాకు అధికారం ఉన్నది, నేను నా ఏ అధికారం పార్టీతోటి అనుసంధానం చేసుకొని నేను మంచి చాలు చేస్తా.
అదంతా లోపల
ట్రాన్స్ఫారం పోయిండే, దొంగలు ఎత్తుకపోయిండు.
ట్రాన్స్ఫర్ దొంగలు ఎత్తుకపోయి ఉండే, అది చేపించుకొస్తా నేను చైర్మన్.
నాకు మంచి ఫాలోవర్స్ ఉన్నారు, నాకు మంచిగా ఉన్నది పార్టీలా, నేను అందరితో మాట్లాడి చేసుకుంటా, నేను జల్దీ చేస్తా అని 3 లక్షల రూపాయలు అట్లా నమ్మకం ఏంటంటే అట్లా అయింది.
ఆ పైసలు తీసుకున్నాడు, ఇప్పుడు విలేజ్కి రాకొచ్చాడు.
ఇది వరకు వస్తాను.